నమస్కారం, నేను పురందర్ Bedudoori. మన ఛానల్ www.youtube.com/@purandharall. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దివ్య చరిత్రలో ఈరోజు అత్యంత శక్తివంతమైన మరియు తాత్వికమైన మూడవ అంశం గురించి తెలుసుకుందాం. వాసవి మాత కేవలం తన కోసం పోరాడలేదు, ఆమె యావత్తు ప్రపంచానికి మార్గదర్శకమైన ఒక గొప్ప సిద్ధాంతాన్ని ప్రకటించింది. మన మూడవ అంశం అహింస యొక్క తాత్విక భూమిక. ధర్మం, శీలం, అహింస. ఉపశీర్షికలు 10 వాక్యాలు. 1. విష్ణువర్ధనుడు పంపిన వివాహ ప్రతిపాదనను తిరస్కరించిన తరువాత పెనుగొండ రాజ్యంపై యుద్ధ భయం ఆవరించింది. చక్రవర్తి కోపాన్ని చల్లార్చడానికి కుసుమశ్రేష్ఠి కొందరు పెద్దలతో, గోత్ర పెద్దలతో కలిసి తర్జన భర్జనలు పడ్డారు. ఈ క్లిష్ట సమయంలో గురువు భాస్కరాచార్యులు మార్గదర్శకత్వంలో వాసవి ఒక కీలక నిర్ణయం తీసుకుంది.
కులధర్మాన్ని, స్త్రీ గౌరవాన్ని నిలబెట్టడానికి వేరే ఉన్నతమైన మార్గం ఉందని ఆమె ధైర్యంగా ప్రకటించింది. అదేమిటంటే, తమ రక్షణ కోసం యుద్ధం చేసి వేలాది అమాయక సైనికుల ప్రాణాలను బలి చేయకూడదని ఆమె స్పష్టం చేసింది. కేవలం ఒక అమ్మాయి కోసం ఇంత రక్తపాతం అవసరమా అని ప్రశ్నించి అహింసా మార్గాన్ని ఎంచుకోవాలని సూచించింది. వాసవి దృష్టిలో అహింస అనేది పిరికితనం కాదు, అది ధైర్యం మరియు ఆత్మబలం యొక్క అత్యున్నత రూపం. ఈ సమయంలో ఆమె తన జీవిత లక్ష్యాన్ని ప్రకటించింది. ధర్మం, శీలం మరియు అహింస అనే మూడు సూత్రాలను ప్రపంచానికి బోధించడం, విష్ణువర్ధనుడి బలాన్ని అణచివేయడానికి, రక్తం పారకుండా నివారించడానికి త్యాగం కంటే గొప్ప ఆయుధం మరొకటి లేదని ఆమె నమ్మింది. ఈ విధంగా పెనుకొండ వైశ్యుల యుద్ధ సిద్ధాంతాన్ని మార్చివేసి ఆత్మార్పణ అనే సరికొత్త ధర్మబద్ధమైన నిరసన పద్ధతిని ఆమె ప్రవేశపెట్టింది.
ప్రత్యేక అంశం ప్రపంచ అహింస పతాక వాసవి. 10 వాక్యాలు. వాసవి మాత త్యాగం కేవలం అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడటం మాత్రమే కాదు, అది గొప్ప తాత్విక విప్లవం. ఆమె బోధించిన ధర్మం, శీలం, అహింస అనే సూత్రాలు నేటికీ ప్రపంచానికి మార్గదర్శకాలుగా నిలిచాయి. ఆశ్చర్యకరంగా భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వాసవిని ప్రపంచంలోనే మొట్టమొదటి అహింసామూర్తిగా అభివర్ణించారు. అంటే గౌతమ బుద్ధుడు, యేసుక్రీస్తు, మహాత్మా గాంధీ బోధించిన అహింసా మార్గానికి ఆమె ఒక చారిత్రక పూర్వగామి. వాసవి అహింస కేవలం జీవులను చంపకుండా ఉండటం కాదు, అది వ్యక్తిగత ఆత్మబలాన్ని పెంపొందించుకోవడంగా చెప్పబడింది. ఆమె ఎంచుకున్న ఆత్మార్పణం బలప్రయోగం కంటే ఆత్మత్యాగం శక్తివంతమైనదని లోకానికి నిరూపించింది.
హింస చేయకుండానే కేవలం ధర్మబద్ధమైన త్యాగం ద్వారా అన్యాయాన్ని అణచివేయచ్చని లోకానికి చూపిన ఆదర్శమూర్తి వాసవి మాత. అందుకే ఆమె సిద్ధాంతాలను అర్థం చేసుకుంటేనే ఆమె త్యాగం యొక్క లోతైన అర్థం మనకు తెలుస్తుంది. ఆమె ఆత్మార్పణ చేసి తాను నమ్మిన ధర్మానికి వ్యతిరేకంగా జరగబోయే యుద్ధాన్ని సమూలంగా నివారించింది. ఈ త్యాగమే తరువాత వైశ్య సమాజాన్ని యుద్ధాల నుంచి శాశ్వతంగా దూరం చేసి వ్యాపారం వైపు, సేవ వైపు మళ్లించింది. వీడియో దృష్టి, కుతూహలం, స్ఫూర్తి మరియు చరిత్ర 10 వాక్యాలు. ఈ వీడియోలో వాసవి తన అహింస సిద్ధాంతాన్ని ఎంత గొప్పగా, దృఢంగా పాటించిందో లోతుగా విశ్లేషిస్తాం. యుద్ధం ఖాయం అనుకున్న సమయంలో ఆమె తీసుకున్న నిర్ణయం అందరినీ ఆశ్చర్యం పరిచిందో ఎలాగో తెలుసుకోవచ్చు. ధర్మాన్ని కాపాడటానికి ఆత్మబలం కంటే గొప్ప శక్తి లేదని ఆమె ఎలా నిరూపించిందో అర్థం చేసుకుంటారు. చక్రవర్తికి సందేశం పంపిన తరువాత పెనుగొండలోని వైశ్యులు రెండుగా చీలిపోయారు. చూద్దాం. వాసవిని అనుసరించిన 102 గోత్రాల పెద్దల ధైర్యం మరియు వారి ధర్మబద్ధమైన విశ్వాసం గురించి లోతుగా చర్చిస్తాం.
ఈ ఎపిసోడ్ ధర్మాన్ని నిలబెట్టే కార్యక్రమంలో భయానికి, విశ్వాసానికి మధ్య జరిగిన అంతర్గత పోరాటాన్ని వివరిస్తుంది. నేటి ఆధునిక జీవితంలో కూడా మన సమస్యలను అహింసతో, నిజాయితీతో ఎలా పరిష్కరించుకోవచ్చో వాసవి బోధనల ద్వారా తెలుసుకోవచ్చు. త్యాగం కంటే గొప్ప ఆయుధం లేదనే ఆమె మాటలు మనకు సరికొత్త స్ఫూర్తిని ఇస్తాయి. ఈ వీడియో శ్రేణిని ఎప్పటికీ మర్చిపోలేని విధంగా అరుదైన చారిత్రక వాస్తవాలతో మీకు అందిస్తున్నాం. రాబోయే భాగంలో ఆమె తీసుకున్న ఆ మహా నిర్ణయం, ఆత్మార్పణం మరియు విశ్వరూప ప్రదర్శన గురించి తెలుసుకోవడానికి సిద్ధంగా ఉండండి. మా ప్రయత్నం మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ విభాగంలో పంచుకోండి. మరియు ఇలాంటి అద్భుతమైన విషయాలు మళ్ళీ చూడాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై వాసవి మాత. మళ్ళీ కలుద్దాం. బాయ్.